హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా కేవలం 5 మినిట్స్లో చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. రాయలసీమ స్పెషల్ uggani recipe ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ముందుగా 400 గ్రాముల నేను బొరుగులు తీసుకొని వాటర్ వేసుకొని నానపెట్టుకోవాలండి 2 నిమిషాల పాటు. కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత బొరుగులు వాటర్ అంతా పిండేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి మొత్తాన్ని. అలాగే మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వాటర్ అంతా వంపేసుకొని సాఫ్ట్గా ఉండాలండి బొరుగులు. మొత్తాన్ని అలాగే వాటర్ పిండేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. మసాలా పొడి ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం ముందుగా 3 టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పులు మిక్సీ జార్లోకి వేసుకోవాలి. 4 ఎండుమిర్చి, 3 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్, కొంచెం కరివేపాకు వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. టేస్ట్ అంతా ఈ మసాలా పొడిలోనే ఉంటుందండి. కంపల్సరీ ఈ పౌడర్ వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తాలింపు గింజలు, ఆవాలు, శనగపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం మినప్పప్పు, 2 ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ అలాగే 2 టేబుల్ స్పూన్ల పల్లీలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని పల్లీలు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 3 పచ్చిమిర్చిని కొంచెం కల్లుప్పు వేసుకొని రోట్లో దంచుకొని కచ్చాపచ్చగా అది వేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్ ఇలా దంచుకొని వేసుకోవడం వలన పచ్చిమిర్చి. అండ్ అలాగే కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ వేసాను, మీకు కావాల్సినంత వేసుకోండి టేస్ట్కి సరిపడినంత. ఇందులోకి 2 టమోటాలని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. కలర్ కోసం ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని టమాటా కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా మగ్గించుకోవాలండి. పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ బాగోదు, మనకి బాగా మగ్గిపోవాలి టమాటా అనేది. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా పౌడర్, అది ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇందులోకి నానబెట్టుకున్న బొరుగులు కూడా వేసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయింది వేసేటప్పుడు. బొరుగులు కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా తాలింపంతా బొరుగులకి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో సాల్ట్ కానీ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చండి. నాకు సరిపోయింది, నేనేమి యాడ్ చేయలేదు.
ఇందులోకి టేస్ట్ కోసం హాఫ్ లెమన్ని రసం పిండుకొని వేసుకోండి. ఆప్షనల్ అండి, కానీ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. నిమ్మరసం 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే ఆనియన్తో కానీ బజ్జీతో కానీ సర్వ్ చేసుకుంటే వేడివేడిగా చాలా బాగుంటుందండి. రాయలసీమ స్పెషల్ uggani సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కేవలం 5 మినిట్స్లో. తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Okay friends, thanks for watching. Subscribe to my channel Teju kitchen recipes.